అనంతపురం జిల్లా కాపునాడు నూతన అధ్యక్షుడిగా రాపా ధనుంజయ ప్రమాణ స్వీకారం చేశారు.
ఇలాగే ఎదగాల.
అనంతపురం జిల్లా కేంద్రంలో కాపునాడు అనంతపురం జిల్లా నూతన అధ్యక్షుడిగా శ్రీ రాపా ధనుంజయ్ ప్రమాణ స్వీకారం చేయటం జరిగింది. ఈ సందర్భంగా కాపునాడు ఉమ్మడి అనంతపురం జిల్లాకు సంబంధించిన నేతలంతా కూడా అనంతపురం జిల్లా నూతన కాపునాడు అధ్యక్షుడు ధనుంజయను శాలువాతోనూ గజమాలతోనూ ఘనంగా సన్మానం చేశారు. ఈ సందర్భంగా అనంతపురం జిల్లా కాపునాడు నూతన అధ్యక్షుడు ధనుంజయ్ మాట్లాడుతూ రానున్న రోజుల్లో పోలీసులు అందరినీ ఏకతాటిపైకి తీసుకువచ్చి అన్ని రాజకీయ పార్టీలోనూ ప్రాధాన్యత ఇచ్చే వరకు తాము కృషి చేస్తామని, అదేవిధంగా కాపునాడు కులస్తుల కోసం పోరాటాలు చేస్తామని, ఏ సమస్య వచ్చినా మనం సంప్రదిస్తే న్యాయం కోసం పోరాటాలు చేస్తామని అనంతపురం జిల్లా కాపునాడు నూతన అధ్యక్షుడు ధనుంజయ్ పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో మాజీ జెడ్పీటీసీ వేణుగోపాల్, మహా మల్లికార్జున, మహాలక్ష్మి, పాండురంగయ్య, రాయలసీమ జోనల్ కాపునాడు అధ్యక్షుడు, ఇతర బలిస సంఘం కులస్తులు, కాపునాడు నేతలంతా పాల్గొన్నారు.
వీరన్న మన కోరుతున్నాను. ప్లీజ్ వీరన్న గారు రండి.
హృదయపూర్వక ధన్యవాదాలు. ముఖ్యంగా మన రాపా ధనంజయన్ గారికి ప్రమాణ స్వీకారంకి వచ్చినందుకు నాకు చాలా ఆనందంగా ఉంది. ఎందుకంటే మనలో ఆయన ఒక వ్యక్తిగా కాదు, ఒక శక్తిగా ఎదగాలని నేను ఆశిస్ ఆకాంక్షిస్తున్నాను. ఎందుకంటే ఆయన.
కార్యక్రమానికి వచ్చినటువంటి కుల బంధువులందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు. ముఖ్యంగా వేదిక పైనటువంటి రాయలసీమ బలిజ సంఘం అధ్యక్షులు, అదేవిధంగా మన మేము ఉన్నామని మైక్ తీసుకొని చెప్తున్నటువంటి పగడాల మల్లికార్జున అన్న గారికి, మహిళా మూర్తులకి, వీటికి వచ్చిన వాస్తవంగా తిరుపతి అన్న ఉన్నప్పటి నుంచి కూడా మన సంఘాలు అనంతపురం నుంచి జిల్లా నుంచి గ్రామ.
కలిసి ఒక కాపునాడు వ్యవస్థ అది. ఇది మిర్యాల వెంకట్రావు గారు పంతొమ్మిది వందల డెబ్భై ఐదులో స్థాపించారు. ఆ తర్వాత పిల్లా వెంకటేశ్వరరావు గారు దీన్ని కొనసాగించారు. ఇప్పుడు ప్రజెంటు జాతీయ అధ్యక్షుడు గల్లా సుబ్రహ్మణ్యం గారు అధ్యక్షతన మేమంతా పనిచేస్తున్నాం. అదేవిధంగా ఇక్కడ వచ్చేసినటువంటి మన పూల పాండురంగ గారు రాయలసీమ జోన్ ఫిఫ్త్ జోన్ అధ్యక్షులుగా అయినారు. మా పెద్దలు పగడాల మల్లికార్జున గారు అనంతపూర్లో కేటీపీ ఉన్నప్పుడు అన్న జిల్లా ప్రెసిడెంట్గా పనిచేశారు. ఆ సంఘంలో కూడా నేను గత ఒక టెన్ ఇయర్స్ అనంతపూర్ టౌన్ ప్రెసిడెంట్గా పనిచేశాను మన కుల కుల సంఘానికి. ఇప్పుడు కాపునాడు జిల్లా ప్రెసిడెంట్గా నేను ఎన్నికైనాను.
మన కులం అంటే ప్రతి ఒక్కరూ కూడా కలిసి ముందుకు పోవాలనే ఆలోచనతో కొన్ని ఎన్నో సంఘాలు ఉన్నా కూడా ఈ కాపునాడు వ్యవస్థ పాత సీనియర్ కాబట్టి మన కులాన్ని కలుపుకొని ముందుకు పోవాలని చెప్పి మనస్ఫూర్తిగా ఆశిస్తూ నేను ముందుకు వచ్చాను. తప్పకుండా మన జా జాతికి న్యాయం చేసే విధంగా నేను ఉంటానని చెప్పేసి కూడా ఈ సభాముఖంగా చెప్తున్నాను.
ఈనాడు ఇక్కడ జరుగుతున్నటువంటి కార్యక్రమం బలిజ సంఘం అనంతపురంలో అత్యధిక సంఖ్యాబలంగా చేసే కులం బలిజ కులం. మరి ఇక బలిజ కులస్తులందరినీ ఐక్యత చేయడానికి ఒక కార్యక్రమంగా ఈరోజు ఇక్కడ కాపునాడు అనంతపూర్లో ఉద్భవించింది. ఈ కాపునాడుకు నూతనంగా ధనంజయ అధ్యక్షుడిగా ఈరోజు ప్రమాణ స్వీకారం చేస్తున్నాడు. నేను ఒక బలిజ సంఘీయునిగా కాపునాడు అధ్యక్షులకి నూతన అధ్యక్షులు తెలియజేయడం ఒకటి. ఈ పట్టణంలో కానీ, కాన్స్టిట్యున్సీ నియోజకవర్గంలో కానీ, జిల్లాలో కానీ బలిజలు అత్యధిక సంఖ్యలో ఉన్నారు. వాళ్ళందరికీ కూడా కావాల్సినటువంటి అవసరమైనటువంటి సహాయాన్ని అందించి వాళ్ళందరినీ ఒకే వేదిక మీదకి తీసుకొచ్చే ప్రయత్నాలు చేసి ఆ రకంగా విజయం సాధించాలని ఆశీర్వదిస్తూ నేను ఒకటే చెప్తున్నా, బలిజలకందరికీ ఒకటే పిలిపిస్తున్నా, అత్యధిక సంఖ్యలో ఉన్న బలిజలందరూ కూడా మనం ఏకం కావాల్సినటువంటి అవసరం ఉంది. గత ముప్పై ఐదు సంవత్సరాలుగా ఈ జిల్లాలో మరి మనం అత్యధిక జనాభా కలిగి అత్యధికమైన ఓట్లు కలిగి ఒక్క శాసనసభ్యత్వాన్ని కూడా పొందలేకపోతున్నాం. మరి రాజ్యాధికారం లేనప్పుడు మనకు గుర్తింపు రాదు. కాబట్టి అందరూ కూడా ఐక్యంగా ఉండి మనం శాసనసభ్యులుగాను, పార్లమెంట్ సభ్యులుగాను, జిల్లా పరిషత్ చైర్మన్గాను, లేకుంటే మున్సిపల్ చైర్మన్గా గెలిపించుకోవడానికి కృషి చేయాలి. అందుకను అందరూ కూడా ఐక్యంగా ముందుకు రావాల్సిందిగా ఈ సందర్భంగా నేను మన వాళ్ళందరికీ కూడా పిలిపిస్తున్నాను. Thank you.
నా పేరు పేరు మహాలక్ష్మి, కాపునాడు స్టేట్ జెండా సెక్రటరీ.
మన జెడ్పీసీసీ వేణు అన్న గారికి సభాసనం కావాల్సిన కోరుతున్నాను.
ఈరోజు శుభదినం. మన కాపునాడు అధ్యక్షుడిగా రాపా ధనంజయ గారిని మేము ఎన్నుకోవడం జరిగింది.
ప్లీజ్.
ఆయన అనంతపురం జిల్లానే కాదు, రాయలసీమ జోన్ మొత్తం పాండురంగతో పాటు కలిసి మన బలిజలను బలోపేతం చేయడానికి మేము కాపునాడు కంకణం కట్టుకున్నాము. రాబోయే కార్పొరేషన్ ఎన్నికల్లో కూడా మన కాపులు అత్యధిక సంఖ్యలో ఉన్న అనంతపురం జిల్లాలో కూడా మన మన శైలి ఏంటనేది మనం మనంతా మనం మనం తెలియజేసుకోవాలి. అదేవిధంగా మన రాబోయే తరాలకు కానివ్వండి అనేది మన కాపునాడు తరఫున మేము విద్యాభ్యాసానికైనా ఏదే ఏదైనాకైనా మా విద్యార్థులకు కానీ మహిళలకు కానీ మన కాపునాడు తరఫున మేము సేవలు చేయడానికి మేము ముందుకు వస్తున్నాం. ప్రతి గ్రామంలోనూ మండలాల్లోనూ కూడా కాపునాడు సభ్యులు మేము ఎన్నుకో జరు ఎన్నుకోవడం జరుగుతుంది. వచ్చే ఏడాదిలోపు మేము కాపునాడు రాయలసీమలో బలోపేతం చేయాలని మేము మా నేషనల్ అధ్యక్షులు గారు సుబ్రహ్మణ్యం గారు మాకు విన్నవించడం జరిగింది. ఆ ఆదేశాల మేరకు మేము పాండురంగ గారు అందరం కృషి చేయాలని కోరుకుంటున్నాం.
మాట్లాడు మాట్లాడు.
మీడియా మిత్రులకు నా నమస్కారం. నా బలిజ బంధువులందరికీ నా నమస్కారం. ఈరోజు అనగా కాపునాడు అధ్య అనంతపురం పార్లమెంట్ అధ్యక్షుడిగా రాపా ధనంజయ గారిని జాతీయ అధ్యక్షులుగా వారు గల్లా సుబ్రహ్మణ్యం గారు ఎన్నిక చేశారు. ఈరోజు ఆయన ప్రమాణ స్వీకారంలో మేము ఆయనకి ఒక చిన్న సన్మానంతో మేము ఇచ్చేస్తున్నాం. కాకపోతే ఈనాటి నుండి రాపా ధనంజయ గారు జిల్లా అధ్యక్షులుగా ముందు ముందు కన్నా మెరుగ్గా చేస్తారని చెప్పి మేము ఆశిస్తున్నాం. గల్లా సుబ్రహ్మణ్యం గారు ఆయన ఇచ్చిన పదవికి ఈయన ఇది చేస్తారని చెప్పి ఆశి ఆశిస్తున్నాం.
వారి ఆదేశం మేరకు.
నూతనంగా ఎన్నికైనటువంటి కాపునాడు జిల్లా అధ్యక్షుడు రాపా ధనంజయ అన్న గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుతున్నాం. జిల్లాలో బలిజల్ని ముందుకు తీసుకుపోవడానికి అన్ని రకాలుగా ముందుండి ప్రయత్నం చేస్తాడని ఆశిస్తున్నాం. జిల్లాలో జరగబోయే బలిజలకి ఏ సమస్య వచ్చినా ముందుండి ఒక యూనిటీగా ఉండి వాళ్ళ సమస్య తీర్చడానికి ఆయనకి మా సహాయ సహకారాలు కూడా అందిస్తామని ఇంకొకసారి ధనంజయ అన్న గారికి కృత ఇది తెలియజేస్తూ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం.
అక్క రండి. అక్క మహిళలందరూ ఈమె ఉపాధ్యాయులు.
వద్దులే, నిలబెట్టుకోండి, నిలబెట్టుకోండి చాలు.
ఆయన వెళ్ళిపోతాడంటే ఒకసారి అట్లా
కళ్యాణ్ దుర్గం అన్నయ్య, రమణ అన్నాను సింగనమల.
రమణ ఉన్నాడు.
మళ్ళీ వేస్తారు లెక్క బో మళ్ళీ అంతా వెళ్ళిపోతారు.
మళ్ళీ వేస్తాను.
బో కొద్దిసేపు ఉండండి.
వద్దు వద్దులేక పాపం వాళ్ళకి.